ఛాతీపై చేయి వేయడం, డ్రెస్సు లాగడం రేప్ అటెంప్ట్ కాదు, అలహాబాద్ హైకోర్టు జడ్జిమెంట్. మరి ఏం చేస్తే రేప్ అవుతుందో? ఎంత ఎంత దుర్మార్గమైన తీర్పులు ఇస్తున్నాయి చూడు కోర్టులు. కోర్టులు కూడా ఎంత దుర్మార్గమైన చేయొచ్చు. ఇప్పుడు చేతిపై చేయి అంటే అమ్మాయి బ్రెస్ట్ మీద ఇట్లా చేస్తేనట తప్పు కాదట. లేడీ శరీర భాగాలును జెంట్స్ శరీర భాగాలు ఒకే టైప్ ఉంటాయా? ఇట్లా మన భుజం మీద ఎవడో అన్నోన్ పర్సన్ చేసిందంటే మొగోళ్ళం కాబట్టి ఏం కాదు. ఒక అన్నోన్ లేడీ మీద ఇంకో అన్నోన్ జెన్ పోయి ఇట్లా బ్రెస్ట్ మీద చేయేస్తే అది రేపు కిందికి రాదు. దేని కిందికి వస్తుందో మరి దానికి ఏం శిక్షలు పెడతారో? ఛాతిపై చేయి వేయడం, డ్రెస్ లాగడం కూడా కాదట, రేప్ అటెంప్ట్ కాదు. మరి ఏం దేని కిందికి తీసుకోవాలి దీన్ని? అలహాబాద్ హైకోర్టు జడ్జిమెంటు తీర్పు వెలువరించిన జడ్జిపై దేశవ్యాప్తంగా విమర్శలు. సుప్రీం సుమోటోగా తీసుకోవాలి ఇందిరా జై సింగ్. అబ్బబ్బబ్బ, ఇది ఏం తెలుసు అసలు దీని ఆలోచన? మళ్ళా మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొచ్చే ఆలోచన ఇది. మనుధర్మం అంటే ఏంటిదంటే స్త్రీలను వంటగదులకే పరిమితం చేయడం, స్త్రీలను వంటగదులకే పరిమితం చేయడం. ఇగో ఈ దీన్నే అప్లై చేస్తున్నారు కోర్టుల ద్వారా కూడా ఇదే అప్లై చేస్తున్నారు. గత ఆరు సంవత్సరాల క్రితం ఒక ఒక జడ్జిమెంట్ ఇచ్చిండ్రు. అప్పుడు ఏమంటే భర్త భార్యకి ఇష్టం లేకుండా ఆమె దగ్గరికి పోవద్దు. మరి పెళ్ళి ఎందుకు చేసుకున్నారు? అదొకటి. మళ్ళీ ఏమి ఇచ్చింది తెలుసా? భార్య భర్త ఉండగానే తనకు నచ్చిన పురుషుడితో తిరగవచ్చు. ఇంకో ఇలాంటి విచిత్రమైన తీర్పులు ఇస్తున్నారు. విడాకులు తీసుకొని తిరుగుర్రా అని చెప్తలేరు. నీకు ఇష్టం లేకపోతే విడాకులు తీసుకొని పో, అంతేగాని భర్త ఉంటాడట, ఆమె బయట తిరిగి వస్తే ఎందుకు తిరిగి వచ్చిన అట్లా తప్పులు తిరుగులని ఓ దెబ్బేసినాం అనుకో, అది నేరం, ఇది నేరం కాదు, ఈమె తిరిగి వచ్చింది నేరం కాదు. ఇప్పుడు ఏమంటారు? అమ్మాయిల బ్రెస్ట్ ముట్టుకున్నా అమ్మాయిల డ్రెస్సు లాగినా రేప్ అటెంప్ట్ కాదు అని ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. నిన్న దీని మీద దేశవ్యాప్తంగా సోషల్ మీడియాలో కా ఈ బీజేపీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేసిండు. బీజేపీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి ఇలాంటి తీర్పులు ఇస్తానా మీరు? ఇది లేడీస్ మాట్లాడాలి, మహిళలు మాట్లాడాలి, వీటి మీద మీ తరపున మేము మాట్లాడుతున్నాం. ఏంది ఇది? ఒకనాడు స్త్రీ ఎట్లయితే వంటగదికే పరిమితమైందో మళ్ళా స్త్రీని వంటగదికి పరిమితం చేసే తీర్పులు ఇవన్నీ. చదువుకోకుండా, ఉద్యోగాలు చేయకుండా, రాజకీయంలోకి రాకుండా, బిజినెస్లోకి పోకుండా స్త్రీని నిలువరించే ప్రయత్నాలు ఇవన్నీ. ఇప్పుడు బయటికి పోతే ఒక అమ్మాయి ఛాతి మీద చేస్తే అమ్మాయి మళ్ళీ బయటికి పోవాలంటే తల్లిదండ్రులు పంపరిగా. ఏ పోకిరిగాడో, జులాయిగాడో, ఏ రేపిస్టో నా బిడ్డను ఏమంటాడో అని పంపరు.
ఓ జాబుకు పంపితే డ్రెస్ లాగిందంటే ఇక పంపరు. క్రమక్రమంగా ఇవి పెరుగుతా అంటే అమ్మాయి బయటికి వెళ్ళడం తగ్గుతుంది. మళ్ళీ అప్పుడు ఎవరు చదువుకోవాలి? మళ్ళీ అప్పుడు గదే బ్రాహ్మణులు, క్షత్రులు, వైశ్యులు చదువుకోవాలి. అగో దాన్ని ఇంప్లిమెంట్ చేసే భాగంలో ఇవన్నీ వస్తున్నాయి. ఏది హమాస్ ఉగ్రవాదులు కదా తుపాకులు పట్టుకొని లేడీస్ అక్కడ హమాస్లో పార్కులకు పోవద్దు, ఆఫ్ఘనిస్తాన్లో పార్కులకు పోవద్దు, అమ్మాయిలు సినిమాలకు పోవద్దు, కనీసం రెస్టారెంట్లకు కూడా పోవద్దు. ఒకవేళ పోతే బడికి పోయి చక్కగా ఇంటికే రావాలి. ఇది ఒక పద్ధతి అది వాళ్ళది నిజంగా. కానీ గిదేంది ఇది మొత్తం మహిళలకు సంబంధించి అయితే మరి ఎలాంటి ఆలోచన, ఎలాంటి తీర్పులు ఈ కోర్టులు చేస్తున్నాయో మహిళలే ఆలోచించాలి.